Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ ఆనియన్ సమోసా ఎలా తయారు చేయాలి అనేది చూపించబోతున్నానండి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్ టేస్టీతో ఇంట్లోని ఆనియన్ సమోసాని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మరి ఆనియన్ సమోసాని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్.
ముందుగా గిన్నెలో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ ఉప్పు,
వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఈ పిండిని ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. పిండి ఇలా నానబెట్టుకున్నాక మళ్ళీ తీసుకొని పిండిని ఒకసారి కలుపుకోవాలి. చపాతీ ఏ సైజు చేసుకుంటామో ఆ సైజు పిండి ముద్దలను ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పొడిపిండి వేసుకొని చపాతీని ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవాలండి. చూడండి, ఇంత పల్చగా ఉండాలి. ఇప్పుడు ఇలా చపాతీలన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని
చపాతీ వేసుకొని కాల్చుకోవాలి.
కొంచెం కాలితే సరిపోతుందండి, ఎక్కువ కాల్చుకోకూడదు చపాతీలని. చూడండి, ఇలా కొంచెం వేడి తగిలితే సరిపోతుంది చపాతీలకు. ఈ విధంగా కాల్చుకోవాలి చపాతీలన్నిటిని.
ఇప్పుడు చపాతీలని ఒకదానిపైన ఒకటి నాలుగు చపాతీలు వేసుకొని చూడండి, ముందుగా ఇలా స్క్వేర్గా కట్ చేసుకోవాలి. సైడ్లన్నీ కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా స్క్వేర్ లాగా చేసుకున్న తర్వాత వీటిని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలాగా సమోసా షీట్లని కట్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం సైడ్లు కట్ చేసుకున్న వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పీసుల్లాగా చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆయిల్లో వేసుకొని ఇవి చిప్స్ లాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నూనె వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలండి.
ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది
అండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చిప్స్ ఉన్నాయి కదండి, ఇవి కొంచెం ఇవి కొంచెం ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. వీటి ప్లేస్లో మీరు కావాలంటే అటుకులైనా వేసుకోవచ్చండి, కానీ ఇవి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ఇవి వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపి పెట్టుకోవాలండి. కొంచెం మైదా పిండి నీళ్ళు వేసుకొని ఇలా పిండిని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు సమోసా షీట్ తీసుకొని
సమోసా షీట్ తీసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఇలా పిండి పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి పిండిని.
ఈ షీటు ఇలా మడత పెట్టుకున్న దాన్ని ఇలా ఎడ్జెస్కు టచ్ అయ్యేలాగా పెట్టుకోవాలి. అప్పుడే కోన్ షేప్లో వస్తుందండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ పెట్టుకోవాలి. ఈ స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ సైడ్లకి కొంచెం పిండి పెట్టుకోవాలండి. పిండి పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. కొంచెం లాగినట్టు అన్నీ క్లోజ్ చేయాలండి, అప్పుడే టైట్గా ఉంటుంది. ఏడ కొంచెం ఓపెన్గా అనిపించినా కొంచెం మైదా పిండి పెట్టి కవర్ చేసుకోవాలి.
చూడండి, సమోసాని ఇలా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి, సమోసాలు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, నూనె బాగా వేడిగా ఉండకూడదు, నార్మల్ వేడిగా ఉండాలి. స్టవ్ను కూడా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లేదంటే బబుల్స్ లాగా వస్తాయి సమోసాల పైన. అందుకే నార్మల్గా ఉంటే సరిపోతుంది వేడి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి సమోసాలని.
అంతేనండి, ఆనియన్ సమోసా రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఈవినింగ్ టైంలో ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.